జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ తొంభై నాలుగవ భాగము. ఆ రోజు మరణించినంతగా రాక్షసులు ఏ రోజు మరణించలేదు. చావగా మిగిలిన రాక్షసులు లంకానగరమునకు పారిపోయి చచ్చిన వారి బంధువులకు వారి మరణ వార్తను చెప్పారు. మరణించిన సైనికుల భార్యలు, తల్లులు, తండ్రులు, కుమారులు, బంధువులు, మిత్రులు ఎంతగానో విలపించారు. వారంతా ఈ యుద్ధమునకు కారణములను ఎవరికి తోచినట్టు వారు అనుకుంటున్నారు. ఆ ముసలి శూర్పణఖ, ఆ కురూపి శూర్పణఖ ఒక మూల కూర్చోకుండా తగుదునమ్మా అని రాముని వద్దకు ఎందుకు వెళ్ళాలి? రాముని ఎందుకు మోహించాలి? మంచివాడైన రాముని మీద దానికి ఎందుకు మోహం పుట్టిందో? దానికి పుట్టిన దుర్బుద్ధి వలన కదా ఖరదూషణులు పద్నాలుగు వేల మంది రాక్షసులు జనస్థానములో మరణించినది. దాని చావు చచ్చింది. అంతటితో ఊరుకోకుండా రావణుని వద్దకు వచ్చి లేనిపోని మాటలు చెప్పడం ఎందుకు? రావణుడు పోయి సీతను అపహరించి తీసుకురావడం ఎందుకు? రావణుడు తన చావు తాను తెచ్చుకోవడమే కాకుండా లంకానగరంలోనున్న రాక్షసుల చావుకు కూడా కారణమయ్యాడు. రావణుడికి సీత దక్కలేదు, కానీ రాముడితో వైరం మాత్రం దక్కింది. సీతను పట్టుకున్న విరాధుడి చావు చూసి కూడా రావణుడు సీతను తాకడమేమిటి? ఈ నిదర్శనము చాలదా రామునితో వైరము ఎంత వినాశకరమైనదో? జనస్థానములో రాముడి చేతిలో పద్నాలుగు వేల మంది రాక్షసులు, ఖరుడు, దూషణుడు, త్రిశిరస్సు వారి సేనా నాయకులు చచ్చారు కదా. ఈ నిదర్శనము చాలదా? ఇంకా రావణుడు బుద్ధి లేకుండా సీతను అపహరించడమేమిటి? రాముడేవైనా సామాన్యుడా? అరణ్యములో కబంధుని చంపాడు, ఇక్కడ ఇంద్రజిత్తును చంపాడు. ఈ నిదర్శనము చాలదా రామునితో వైరం ఎంత ప్రమాదకరమైనదో? అదీ కాకుండా ఇంద్రుని కొడుకు మహాబలవంతుడైన వాలిని రాముడు అవలీలగా చంపాడు. ఈ నిదర్శనము చాలదా? సుగ్రీవునితో మైత్రి చేసి వాలిని చంపి సుగ్రీవుని కిష్కింధకు రాజును చేశాడు. ఈ నిదర్శనము చాలదా?
సీతను రామునికి ఇచ్చివేసి లంకను కాపాడమని విభీషణుడు ఎన్నోసార్లు చెప్పాడు. కానీ మూర్ఖుడైన రావణుడు వినలేదు. విభీషణుడు చెప్పిన మాటలను విని ఉంటే లంక ఈనాడు శ్మశానంగా మారేది కాదు. కనీసము కుంభకర్ణుని చావుతోనైనా ఇంద్రజిత్తు చావుతోనైనా రావణునికి జ్ఞానోదయము కలగలేదు. మరలా ఈరోజు కూడా యుద్ధము చేసి రాక్షసులకు అపార నష్టము కలుగజేశాడు అని రాక్షస స్త్రీలు రావణుని మూర్ఖత్వము గురించి పరిపరి విధాలుగా అనుకుంటున్నారు. నా కొడుకు పోయాడని ఒకామె, నా భర్త పోయాడని ఒకామె, నా సోదరులు మరణించారని మరొక ఆమె ఏడుస్తున్నారు. మరికొంతమంది రాక్షసులు ఏ విష్ణువో ఇంద్రుడో రుద్రుడో రాముని రూపంలో వచ్చి రాక్షసులను చంపుతున్నాడని అనుకుంటున్నారు. ఎవ్వరు చంపినా నష్టం మనకే కదా కలిగింది. భర్తలను, కుమారులను, సోదరులను, బంధువులను, మిత్రులను పోగొట్టుకుని అనాథలము అయ్యాము అని ఆక్రోశిస్తున్నారు. రావణుడు తనకు బ్రహ్మ ఇచ్చిన వరములున్నాయని విర్రవీగుతున్నాడు. కానీ రాముని పరాక్రమము గురించి, రాముని వలన తనకు పట్టిన భయం గురించి తెలుసుకోలేకపోతున్నాడు అని మరీ కొంతమంది అభిప్రాయపడుతున్నారు. రాముడి ఎదుటపడిన వాడు రాక్షసుడైనా, అసురుడైనా, దానవుడైనా, పిశాచి అయినా బతికి బయటపడటం కష్టం. కష్టమేమిటి, అసాధ్యం అని అనుకుంటున్నారు. కనీసం యుద్ధానికి వెళ్ళేటప్పుడు కనిపించిన అపశకునములను, దుశ్శకునములను చూసి అయినా రావణుడు యుద్ధమును విరమించి ఉంటే బాగుండేది అని శకున శాస్త్రవేత్తలు అభిప్రాయపడ్డారు. రావణుడు ఎంత గర్విష్టి, తెలివి తక్కువవాడు కాకపోతే దేవదానవ గంధర్వ యక్షుల నుండి మరణం సంభవించకుండా వరం కోరినవాడు మానవులను ఎందుకు వదిలేశాడు? అదే ఇప్పుడు రావణుని కొంపముంచింది అని వాపోతున్నారు. అది కాదు, నాకు తెలియకడుగుతాను, బ్రహ్మ వలన వరాలు పొందినంత మాత్రాన దేవతలను సత్పురుషులను బంధించాలని, చంపాలని, వారి యజ్ఞములు భగ్నం చెయ్యాలని లేదు కదా. అందుకే దేవతలు ఈశ్వరుని గురించి తపస్సు చేశారు. వారికి ఈశ్వరుడు వరాలు ఇచ్చాడు. రాక్షసులను నాశనం చెయ్యడానికి కారణమైన స్త్రీ పుడుతుంది. ఆమె రాక్షసుల వినాశనానికి కారణమవుతుంది.
అని ఈశ్వరుడు చెప్పాడట. ఇప్పుడు అదే నిజమైంది అని అందరూ అనుకుంటున్నారు. ఇంతకు ఈ రావణుని చెడ్డ ప్రవర్తన, పరస్త్రీ వ్యామోహమే లంకకు చేటు తెచ్చింది. ఈ సమయంలో లంకను, లంకలో ఉన్న రాక్షస జాతిని రక్షించేవాడెవడున్నాడు? మన పరిస్థితి కార్చిచ్చు చుట్టుముట్టిన అడవిలో ఉన్న జంతువుల మాదిరి అయ్యింది. లంకను చుట్టుముట్టిన వానర సేనలతో లంక మొత్తం తగలబడిపోయింది. ఇదంతా ముందే ఊహించి విభీషణుడు ముందు జాగ్రత్త పడ్డాడు. రాముని శరణు వేడాడు, ప్రాణాలను దక్కించుకున్నాడు అని కొంతమంది అనుకున్నారు. ఈ ప్రకారంగా లంకలో ఉన్న రాక్షసులు, రాక్షస స్త్రీలు ఎవరికి తోచినట్టు వారు అనుకుంటూ పోయిన వారి కోసం కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ తొంభై నాలుగవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.